హాయ్ అండి. బాగున్నారా? ఆహ్, కార్తీక మాసం కదా! సో, ఏదో ఒక గుడికి వెళ్దామని చెప్పేసయితే బయలుదేరాము. మేము వెళ్ళాలనుకున్న టెంపుల్ కుండలేశ్వర. అయితే మాకు వెళ్తూ ఉంటే దారిలో ఇంకా ఏమైనా టెంపుల్స్ కనపడితే చూద్దామని చెప్పేసి ఆగామనమాట. ఇది అయినవల్లి వినాయకుల వారి టెంపుల్ అనమాట. సో, ఇక్కడ ఆగి కొబ్బరికాయలు, గరిక, పాలు, అరటిపళ్ళు ఇవన్నీ ఆ మనిషికి ఒక్కొక్క కిట్ చొప్పున కొనేసుకున్నామండి. కొనుక్కొని చక్క ప్రశాంతంగా వినాయకుల వారి దర్శనం చేసుకుని అయితే కుండలేశ్వరం వచ్చేసాము. అక్కడ ఆహ్, ప్రతి గుడి బయటండి ఆహ్, వీడియోలు కానీ, ఫోటోస్ కానీ నిషేధం అని చెప్పేసి రాసేసారనమాట. సో, అందుకని నేనింకా ఏమీ చూయించలేదు. ఇది కుండలేశ్వరం వెళ్తున్నప్పుడు దారిలో పక్కన కాలువ, ఈ కొబ్బరి చెట్లు, మనం రోడ్డు మీద చాలా ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణం అయితే. మనం కుండలేశ్వరం టెంపుల్ దగ్గరికి వచ్చేసామనగా మనకి ఇలా పెద్ద హనుమాన్ విగ్రహం, అటు సైడ్ రైట్‌లోనేమో గోదావరి, లెఫ్ట్‌లోనేమో టెంపుల్‌కి దారి ఉంటదనమాట. మేము ఫస్ట్ టైం రావడం కదా! టెంపుల్ దగ్గర ఇంకా ఏమైనా గోదావరి ఉందేమో స్నానం చేయడానికి అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడికొచ్చామండి. ఇక్కడ మాకు తెలియకపోతే ఈయన చెప్తున్నారనమాట. ఇలా గోదావరి అటు ఉంటుందని.
ఇంకోటి ఇంకోటి చెప్తాను, మరి ఇలా జల్లితాను ఉండదు, అది చేయకూడదు, నదిలో దిగాలి.
బుజ్జి అన్నం అది చేయకుండా నది ఆ, సరేనండి.
అదన్నమాట పుణ్యం మనకు. ఓన్లీ దూరం తెచ్చే స్నానం చేయండి, లేదు నే స్నానం
తెలంగాణ.
స్టార్టింగ్‌లో హనుమాన్ విగ్రహం ద దగ్గర రైట్‌లో వెళ్తే గోదావరి అన్నాను కదా! అక్కడికే వెళ్ళి మనం గోదావరి స్నానం చేసి గుడికి వెళ్ళాలటండి. అక్కడేమో గట్టు మీద ఇలా పెద్ద మర్రి చెట్టు ఆహ్, అది చెట్టుండి కింద ఇలా నాగవేవి ఉన్నాయండి. ఆహ్, కిందకి వెళ్ళి గోదావరిలో స్నానం చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ పంప్ సిస్టమ్ కూడా ఉంది. అండ్ గోదావరిలో నీళ్ళైతే ఉన్నాయండి. అసలు చాలా ప్యూరిటీగా ఉన్నాయండి. అండ్ ఫ్రెష్ అనమాట. ఎప్పటికప్పుడు వెళ్ళిపోతున్నాయి, వచ్చేస్తున్నాయి. చుట్టూ వాతావరణం అయితే ఇలా ఉందండి. అంటే అక్కడ అంతకుముందు రెండు రోజులు వర్షం పడిందంటండి ఆ ఏరియాలో. ఇక మేము వెళ్ళిన రోజు కూడా కొంచెం మబ్బు మబ్బుగా ఉండి, మా గోదావరి స్నానం అయ్యేసరికి వర్షం మొత్తానికి పడిపోయిందండి. ఒక హాఫ్ అన్ అలా అవర్ అలా ఆ షెడ్ కింద వెయిట్ చేసి వచ్చి, అప్పుడు మళ్ళీ దీని చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నామనమాట. నాకు ఈ చెట్టు దగ్గర ఇవన్నీ చూస్తుంటే ద్రాక్షారామంలో కూడా సేమ్ ఇలానే ఉంటాయండి. కాకపోతే ఇంకొంచెం హైట్‌లో చెట్టుండి ఇంకొన్ని ఎక్కువగా అనమాట. అవి లక్ష ఎలాగో అన్నారండి మరి. అన్నుంటాయన్నమాట. అది గుర్తొచ్చింది. ఇవి కొన్ని తక్కువే ఉన్నాయండి. ఇంకా ఇక్కడుంది చూసారా శివలింగం. ఈ కాశీ విశ్వేశ్వరుణ్ణి స్వయంగా కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు అని చెప్పి అక్కడే ఆ ఏరియాలోనే మేము ప్రదక్షిణ చేస్తుంటే అందులోనే ఒకళ్ళు నాతో అన్నారనమాట. ఇక దీని చుట్టూ కూడా తిరిగేసి నందికి చెప్పాల్సిన కోరిక నందీశ్వరుడికి చెప్పేసి ఇక ప్రదక్షిణ పూర్తి చేసుకున్నామండి మేమైతే. వర్షం వల్ల అదంతా కొంచెం పాకుడులా కట్టేసి జారిపోయే అలా అనిపించిందండి. ఇక మా అమ్మ అయితే ఏదో ఒక సపోర్ట్‌తో ఇంకా అలా నడుస్తూ ఉన్నారనమాట. వర్షం పడకపోతే ప్రాబ్లం లేదండి. పడడం వల్ల జారిపోతారేమోనని చిన్న భయం అనమాట. పక్కనే ఇక్కడ గోదాదేవి అంటే గోదావరి అమ్మవారిది ఆహ్, చిన్న గుడిలా కూడా ఉంది. ఈవిడ హెయిర్ ఏంటో కానీ ఒక మూలకి నేను ఎక్కడ చూసినా ఈవిడ విగ్రహాన్ని ఆహ్, ఒక మూలకి ఇలా కొప్పులా పెట్టుకుంటారు. భలే ఉంటారండి.
జాగ్రత్త.
ఓహో! జారుతుంది ఇక్కడ.
ఈ మూడు మెట్లు జారిపోతుంది.
అమ్మ స్లోగా అయ్యి. మాకు కుండలేశ్వరం దర్శనం కూడా చాలా చక్కగా అయింది. అన్న సంతర్పణ కూడా చేసాం. అన్న ప్రసాదం కూడా స్వీకరించామండి. ఈ క్షేత్రం యొక్క మహత్యం అనమాట. ఫోన్ are ఆ ఫొటోస్ లేవు కదా! సో ఇది కూడా చూపించలేకపోయాను నేను. బయట నుంచి మాత్రం ఆ చిన్న శివుడి విగ్రహాన్ని అయితే చూపించాను. దర్శనం అయిపోయిన తర్వాత మేము మురుముళ్ళ వీరేశ్వర స్వామివారి దర్శనం కూడా చేసుకున్న తర్వాత french yanaam వచ్చామండి. ఇక్కడ కూడా శివాలయం ఉంటుంది, బాగుంటుంది కదా అని చెప్పేసి వచ్చాము. కాకపోతే ఇక్కడ మాకు స్టార్టింగ్లో జీసస్ది పెద్ద ఆర్చ్ ఉందన్నమాట. ఆ పెద్ద టవర్లా అనిపించింది నాకు. అసలు చుట్టూ స్టెప్స్ అలా ఉన్నాయండి. ఎక్కాము, చూసాము, <laughs> సెల్ఫీస్, ఫొటోస్, వీడియోస్ అన్నీ అయ్యాయండి. కాకపోతే టెన్షన్ అనమాట. అంత వాటర్ని హైట్లో నుంచి చూసి ఇంకా అలా టెన్షన్గా అనిపించేసి నాకు కొంచెం భయమేసింది. ఇక తిరిగి మళ్ళీ మేమైతే ఇప్పుడు అమలాపురం వెళ్ళి అక్కడి నుంచి అప్పనపల్లి అలా వెళ్దామని ప్లాన్లో ఉన్నామండి. సో ఆ ప్లాన్ కాస్త కొంచెం మళ్ళింది. అంటే అది ఉంది. ఫస్ట్గా ఏంటంటే అమలాపురం నుంచి కూనవరం అనే ఊరు వెళ్ళాము, మా చిన్నమ్మ వాళ్ళదండి. ఇంకా వాళ్ళని చూసేసి అక్కడి నుంచి బీచ్ చూద్దామన్నారు మా వాళ్ళందరూ. సో బీచ్ చూద్దామని ఇందాక వెళ్ళింది french yanaam కదా, ఇప్పుడైతే ఎస్ యానం అండి.
ఛీ.
అంటే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడికి ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఆ, చూసాం
బీచ్ చూద్దాం బీచ్ చూద్దామని మా వాళ్ళందరూ అనడంతో ఇక బీచ్కి వచ్చామండి.
అక్కడికి ఇంకా కొంచెం కిందకి.
హే జేజ్ ఫోన్ చేస్తుంది, చెప్పొద్దు ఏ గుడి కూడా.
ఈ వల్ల నేను వచ్చాను, ఎప్పుడు నేనే
సాయి ఆడికి ఎంత ఇష్టమా, ఆడికి ఎంత ఇష్టమో.
మనం అందులోకి వెళ్ళి అరిసినా కానీ వినపడదు ఆ ఊర్లో. కానీ స్నానం చేస్తే ఉంటది. రండి లక్ష్మి, రండి, ఏమవుతుంది?
అంటే మాకు దగ్గరలో గోదావరి అవే కానీ సముద్రం అసలు లేదండి. మేమంటే ఇలా వచ్చినప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి అలా చూస్తాం, మాతో ఇంకా ఉన్నారు కదా, వాళ్ళకి అసలు చూద్దాం చూద్దాం ఎప్పుడు చూడలేదు అనేసరికి చూసేసరికి వాళ్ళు కూడా షాక్ అనమాట. ఆ గోదావరి ఆ సముద్రం ఇలా ఉంటుందా అని. అంటే టీవీ అలా చూడడం వేరు, డైరెక్ట్గా చూడడం వేరు కదండి. మాలో ఒక ఇద్దరైతే ఇంకా వ్యాన్ దిగి రావట్లేదు అనమాట భయమేసి.
భయం అయ్యదురా. నేను వస్తాను, వాళ్ళు వస్తలేదు. ఎందుకంటే మా పిన్నాళ్ళ ఊర్లో కూడా బీచ్ లాగే ఉంటది అది.
ఏమే నేను వెళ్తాను, నన్ను వీడియో ఇలా పెట్టే నేను వెళ్తాను.
రండి. రండి, చీ, అక్కడే ఉంటారు. ఫోను నేను చీర కొంచెం పైకి పట్టుకుంటా.
రండి.
రండి అక్క, ఇక్కడికి రండి, అక్కడికి వద్దులే.
తడిసిపోయా.
రండి.
ఇంగోండి గోదావరికి నమస్కారం చేసేసి కాళ్ళు చ- తడిపేసుకుని నెత్తి మీద నీళ్ళు చిమ్ముకొని వెళ్ళిపోతారు కదా, అలా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా మేము ఒక ఏడుగురు దాకా ఉన్నామండి. మేమైతే ఇంకా అస్సలు బీభత్సం అనమాట. అంటే స్నా కుండలేశ్వరంలో చేసాం కదా, సో ఇంకెక్కడా చేయకూడదండి. ఇంకా ఆ కాళ్ళనే తడుపుకుంటూ కాసేపు ఎంజాయ్ చేసాము. నాన్నమ్మ మా అమ్మ అయితే ఇంకా వచ్చేయమన్నా ఒకటే అరుపులు అనమాట. సో ఇంకా అలా ఎంజాయ్ చేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరిపోయామండి.
అలాగే బాగుంటుంది తీసుకొచ్చామంటే. బాగుంది.
ఇంకా వెళ్ళిన వాళ్ళందరం ఏంటంటే లాస్ట్లో ఇలా సముద్రం దగ్గర కదా, చాలా ఫోజుల్లో ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇక నేను ఫ- ఆ అమ్మని కూడా తీసి చిన్న వీడియో తీసుకున్నానండి నేను.
ఆ, వచ్చి
ఇవి మన స్టిల్స్ అనమాట. అంటే ఇంకా ఉన్నాయండి, నేను ఒక రెండు మాత్రమే యాడ్ చేశాను.
అమ్మా నువ్వేంటే? అయ్యయ్యో.
<chuckles> అదే అమ్మతో మన కన్వర్సేషన్ అనమాట. ఎందుకంటే ఇంకా ఫొటోసు అప్పుడు పిలిచారండి, మిమ్మల్ని ఎంజాయ్ చేస్తుంటే ఫొటోస్ కూడా టైం ఇవ్వట్లేదని చెప్పేసి ఇంకా అలా వచ్చే ముందు ఇంకా అలా అనుకున్నాం అనమాట. సో మేము వచ్చేటప్పుడు ఆ హెలికాప్టర్ ఏంటంటే మనకి స్టార్టింగ్లో కలిసింది కదా, సముద్రంలో లేకపోతే ఇక్కడ ఉన్నట్టు, ఇక్కడ ఉంటే సముద్రంలో ఉన్నట్టు. ఇక ఆగి అవన్నీ చూసేసి మళ్ళీ అమలాపురం నుంచి అప్పనపల్లి వచ్చామండి. ఇక ఈవినింగ్ టైం కదా, లైటింగ్ అయితే అదూర్స్ అండి. నేను ఇక్కడ మాకు తెలంగాణ ఏరియాలో అంటే తక్కువ నేను వెళ్ళడం, వెళ్ళినంత వ- వరకు ఈ- ఇంతటి హైలైట్ లైటింగ్ నేను లాస్ట్ ఇయర్ బాబాయ్ పెళ్ళిలోనేమో పెళ్ళిలో చూశాను. దాని తర్వాత ద్వారపూడి, మళ్ళీ ఇదే. మనకి వీడియో తీసుకోవడానికి కొంచెం పర్మిషన్ ఉందండి. అంటే ఆ, గర్భగుడిలో స్వామివారిని తప్ప మీరు ఏదైనా వీడియో తీసుకోవచ్చమ్మా అని మనకి ఆ గేట్ దగ్గర ఉన్న వాళ్ళు చెప్పారనమాట. ఫస్ట్ వీడియో తీస్తున్నారు కదా, మీ ఫోన్ హుండీలోకి వెళ్ళిపోతుంది అని అన్నారు. అయ్యో లేదండి, నేను లైటింగ్ తీసుకుంటున్నాను బాగుందని అంటే అప్పుడు చెప్పారనమాట. ఇదేమో వేణుగోపాల స్వామి వారు గోల్డెన్ కలర్ మిర్రర్స్తో చాలా బాగున్నారండి. అలా ఉయ్యాల ఊపాలన్నమాట.
నేను పెడతాను ఫ్రీ అయ్యాక.
ఇక్కడ మా అమ్మని మాత్రం భలే తీసుకున్నాను నేను ఫొటోస్. దగ్గర నుంచి చూపిస్తాను. అగ్గోండి చుట్టూ చూసారా, గోల్డ్ కలర్ మిర్రరే లైటింగ్ వల్ల లేకపోతే ఏమైనా సెట్టింగ్ గోల్డ్ కలర్లా అనిపించిందండి. ఇది ఉయ్యాల అదనమాట. గుడి పైన గోపురం దగ్గర నుంచి కిందకి అలా లైటింగ్ అండి. ఆ పైనేమో చిన్న చిన్న విగ్రహాలు అనమాట. చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. ప్రదక్షిణ చేస్తూ మీకు లైటింగ్ చూపిస్తున్నాను నేను మీకు. నాకు ఈ గుడి చూడగానే వాడపల్లి వెంకన్న బాబు గుడి ఉంటుంది కదండి, నాకు అది గుర్తొచ్చింది. అది కూడా ఇలానే ఉంటుంది.
ఆ! లోపల గర్భగుడి అటుందండి. ఇంకటు <laughs> నేను ఏమైనా ఫోన్ పెట్టేస్తున్నానా అని పంతులు గారు అలా చూస్తున్నారనమాట. హ్మ్. మనకి చెప్పేశారు కదా! ఇంకా అలా పెట్టడం కూడా చాలా తప్పు. ఆహ్, పైగా దొరికితే ఇంకేమన్నా ఉందా ఫోన్ కూడా హుండీలోకెళ్ళిపోద్దని చెప్పేసి భయంతో ఇంకా అటు సైడ్ అయితే చూపించడం లేదు. ఆహ్, కానీ వెంకన్న బాపు మాత్రం లోపల చాలా సింపుల్‌గా, నిండుగా ఉన్నారండి. ఆహ్, ఇంకొకటి ఇక్కడ గుడి పైన రథం, ఆహ్, గుర్రాలు, శ్రీకృష్ణుని వారనమాట. ఆహ్, ఈ దగ్గర నుంచి చూపిస్తాను. చాలా బాగుంది కదండీ! ఆహ్, ఇవన్నీ కూడా లైటింగ్ వల్ల అందమొచ్చేసింది. దాన్ అది కాకుండా కార్తీక మాసం కదా! సో, ఏమన్నా కొత్తగా పెయింటింగ్ వేశారేమో చాలా బ్రైట్‌గా ఆనిందండి నాకు గుడైతేను. మేము అన్న సంతర్పణ అవన్నీ ఉన్నాయి కానీ ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఎయిట్ ఆ టైంకి బయలుదేరామండి. రావులపాలెంలో టిఫిన్ చేసేసి రాజమండ్రి వచ్చేసరికి నైన్ అలా దాటేసిందండి. ఆహ్, ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ క్లోజ్ చేసేసింది. సర్లే ఇంకొక మార్గంలో అలా పెట్టుకోవచ్చు అని చెప్పేసి బయలుదేరిపోయి వచ్చేసామండి. మేము తిరిగి మా ఇంటికి అంటే అశ్వారావుపేట దగ్గర ఉన్న ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. వచ్చేసరికి నైట్ వన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇక తెల్లవారితే శుక్రవారం అనమాట. ఆ రోజు ప్రయాణం అంతా ఒక ఏడెనిమిది దర్శనాలతో చాలా హ్యాపీగా గడిచిపోయిందండి. వీడియో అయితే ఇదండి. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ కంపల్సరీ. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడలేదు అనుకుంటే ప్లీజ్ ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నచ్చితే లైక్ అండ్ షేర్ కంపల్సరీ. కాదు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.